నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమంలో పాల్గొన్న ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియకు రుద్రవరం మండలం తెలుగుదేశం పార్టీ కన్వీనర్ ఎల్వి రంగనాయకులు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, గ్రామ సర్పంచ్ బైరి విజయలక్ష్మి మరియు మండలంలోని వివిధ శాఖలకు సంబంధించిన అధికారులు, పొదుపు మహిళలు, అంగన్వాడీ మహిళలు శాలువలు కప్పి పూలమాలలు వేసి పుష్పగుచ్చాలు ఇచ్చి ఘనంగా సన్మానించి స్వాగతం పలికారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు నియోజకవర్గం అన్ని మండలాల్లో మరియు గ్రామాలలో ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా కూటమి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి, ఇతర సంక్షేమాల గురించి గ్రామంలోని వడ్డే కాలనీలో ఇంటింటికి తిరుగుతూ అమలుపరిచిన సంక్షేమ పథకాలను వివరిస్తూ ఇంటింటికి స్టిక్కర్లను అంటించారు. అనంతరం స్థానిక మండల పరిషత్ సమావేశ భవనం ఆవరణంలో మొదట మొక్కలు నాటారు. అనంతరం గ్రామంలోని కొంతమంది గర్భిణీ స్త్రీలకు అంగన్వాడీ టీచర్స్ సమక్షంలో శ్రీమంతం కార్యక్రమంలో పాల్గొన్నారు. మరియు రుద్రవరం ఆదర్శ పాఠశాలలో చదివిన పూర్వ విద్యార్థులు ఐదు మందికి ఎంబీబీఎస్లో ఫ్రీ సీటు వచ్చినందుకు కళాశాల ప్రిన్సిపాల్ సంగెపు నాగేశ్వరరావును ఎమ్మెల్యే అఖిలప్రియ అభినందించారు. తర్వాత విద్యార్థులకు శాలువలు కప్పి ఘనంగా సన్మానించారు. ఇందులో భాగంగా ఎమ్మెల్యే అఖిలప్రియ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఎన్నో అప్పులు చేశారని, ఆర్థికంగా రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశాడని, చివరకు గ్రామాభివృద్ధి కోసం ఇచ్చిన డబ్బును గ్రామ సర్పంచ్ ఖాతా నుండి తన ఖాతాలోకి మార్చుకొని రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడని ఆమె అన్నారు. ఇప్పుడు ఇది మంచి ప్రభుత్వం వాటన్నిటిని అధిగమించి సంక్షేమ పథకాలు అమలు పరిచే దిశగా ముందుకు వెళ్తామని అన్నారు. దీపావళి పండుగకు మహిళలకు ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమం అనంతరం గ్రామస్తుల నుండి వినతి పత్రాలను ఆమె స్వీకరించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని అన్ని శాఖల అధికారులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, పొదుపు మహిళలు, అంగన్వాడీ టీచర్స్, ఆశా వర్కర్లు, గ్రామ సర్పంచి, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
ఇవి ఏమైతాయి? ఇవి తీసుకుంటే మనకు శక్తి వస్తుంది అనమాట. అంటే పెరుగుదల పెరుగుదల అనమాట. పిల్లలు పిల్లలు కానీ పెద్దలు కానీ అనేది పెరుగుదల అనేది ఉంటుంది అనమాట. నెక్స్ట్ ఇంకా శక్తినిచ్చేవి శక్తినిచ్చేవి అంటే ఇవి మనకు దుంపలు అన్నమాట. దుంపలు అంటే క్యారెట్, క్యారెట్, బీట్రూట్, దుంపలు అనమాట. ఏవైనా కంద, ముల్లంగి అంటే భూమిలో పండేవి ఏవైనా ఇవన్నీ దుంపలు అనమాట. ఇవేమైతాయి మనకు పిండి పదార్థాలు ఎక్కువ ఉంటాయి.
విద్యార్థులు నలుగురు ఎంబీబీఎస్ స్కూళ్ళు ఎంబీబీఎస్ సీట్లు సీట్లు ఐదు మంది సీట్లు సాధించారు. ఈ సందర్భంగా మే మేడం గారిని వాళ్ళు సన్మానించడం జరుగుతుంది. మన ప్రిన్సిపాల్ గారు నాగేశ్వరరావు గారు కూడా వచ్చినారు, మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్. రా, రా, రా. రుద్రవరం మోడల్ స్కూల్లో చదువుకున్నటువంటి విద్యార్థులు ఈనాడు ఎంబీబీఎస్ సీట్లు సాధించడం జరిగింది. మన గౌరవ శాసనసభ్యులు శ్రీమతి భూమా అఖిలప్రియ గారి ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం వాళ్ళకి జరుగుతూ ఉన్నది. ఆ. ఆ. ఇప్పుడు జడ్పీ.
కలుసుకోవడానికి ముఖ్య ఉద్దేశము ఇది మంచి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమము ఈ వంద రోజులు పూర్తయినందుక ఈ కార్యక్రమము పెట్టుకోవడం జరుగుతుంది. ఎందుకు ఈ కార్యక్రమము పెట్టుకోవడము ముఖ్యము అని చెప్పి చాలా మంది అనుకోవచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళు వంద రోజులు పూర్తయింది, ఏం చేసినాము, ఎందుకు చేసినాము, ఇంకా వచ్చే రోజుల్లో ఏం చేయబోతున్నాము, ఇవన్నీ కూడా చర్చించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రభుత్వము అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడము, మేము ఇక్కడ స్థానికంగా ఎమ్మెల్యేగా గెలిచడము, దీనికి కారకులైన మీరందరికీ పేరు పేరున మీ అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు పడిన ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా మేము దగ్గరుండి చూసినాం. నేను ప్రచారంకి మీ ఊర్లోకి వచ్చినాం, ఇంటింటికి తిరిగినాం, సమస్యలు అడిగి తెలుసుకున్నాం. నాకు నా దృష్టికి వచ్చింది ఏంటంటే, ఈరోజు ఎమ్మెల్యేలుగా గెలిచినారు వైసీపీ నాయకులు, వైసీపీ నాయకులు మంత్రులుగా ఉన్నారు, ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఎందుకని చిన్న చిన్న పనులు కూడా చేయలేకపోతున్నారని చెప్పి మేము కూడా చాలా ఇబ్బంది పడినాం. కానీ మీరందరూ కూడా మేము చెప్పిన మాటలు అంటే మీకు మేలు చేస్తాం, మీ ఇంట్లో ఉద్యోగం ఇప్పిస్తాం, మీకు ఇల్లు కట్టిస్తాం, మీకు పెన్షన్ ఇప్పిస్తాం, మీకు రోడ్లు వేపిస్తాం, మేము చెప్పినవన్నీ కూడా మీరు నమ్మకంతో ఓట్లు వేసి ఈ రోజు మమ్మల్ని గెలిపించినారు. ఈ స్టేజ్ మీద ఇక్కడ మేము కూర్చోడానికి ముఖ్య కారకులు మీరే. ఈరోజు మీరందరూ కూడా ఒకటే తెలియజేసుకుంటున్నా, ఈ వంద రోజులే కాదు, వచ్చే ఐదు సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండబోతుంది. ఈ వచ్చే ఐదు సంవత్సరాలే కాకుండా వచ్చే మరిన్ని సంవత్సరాలు కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే మనకి మేలు జరుగుతుందని ఒక నమ్మకం మీరు అందరూ కూడా పెట్టుకోవాలా. ఎందుకు చెప్తాను చూడండి, గత ప్రభుత్వము పరిపాలన ఏ విధంగా ఉందో చూసినారు. గతంలో వైసీపీ నాయకులు ఉన్నప్పుడు ఏ గ్రామంలో కూడా రోడ్లు వేయలేదు, ఎక్కడ కూడా ఇల్లు కట్టించలేదు, ఎవరికి కూడా పెన్షన్ టైంకి ఇవ్వలేదు, ఉద్యోగ ఉద్యోగం చేస్తున్న ఉద్యోగస్తులు కూడా జీతాలు టైంకి వేయలేదు, ఆయాలకు పనిచేస్తున్న వాళ్ళకి జీతాలు టైంకి వేయలేదు. అట్లా ఎన్నో సందర్భాల్లో మనం అందరం కూడా ఇబ్బందులు పడినాం. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలన్నా, మీ భవిష్యత్తు బాగుండాలన్నా మనందరం చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటేనే, ఆయన ముఖ్యమంత్రిగా ఉంటేనే మన జీవితాలు బాగుపడతాయని చెప్పి మీరందరూ కూడా గట్టిగా నమ్మాల. ఏమ్మా, ఇక్కడికి ఎంతమందికి పెన్షన్లు వస్తున్నాయి? ఆడవాళ్ళకి పెన్షన్లు ఎంతమందికి వస్తున్నాయి? చేతి ఎత్తండి. కదా, మీకు పెన్షన్లు వస్తున్నాయా? ఆ కూర్చో కూర్చో, మళ్ళీ చెప్తాను నీకు. పెన్షన్లు వస్తున్నాయి కదా. పోయిన ప్రభుత్వం కన్నా ఇప్పుడు పెన్షన్ పెరిగిందా అమ్మా? పెరిగిందా? గట్టిగా చెప్పాలా? పెరిగింది. ఎంత పెరిగింది? వెయ్యి రూపాయలు పెరిగింది కదా. జగను జగన్మోహన్ రెడ్డి, అమ్మ ఒక్క నిమిషం, జగన్మోహన్ రెడ్డి గతంలో ఆ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీకు మూడు వేలు పెన్షన్ చేస్తానని చెప్పి మిమ్మల్ని నమ్మించి మోసం చేసి అధికారంలోకి వచ్చినాడు. పోనీ మూడు వేలు ఒకేసారి ఇచ్చినారా మీకు? అప్పుడింత అప్పుడింత మొక్కి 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 లాస్ట్ ఎన్నికల టైంలో మీకు ఇచ్చినాడు, అవునా కదా? కానీ చంద్రబాబు నాయుడు ఏం చేసినాడు? ఆయన ముఖ్యమంత్రి అయిన మొదటి రోజే మీకు నాలుగు వేలు పెన్షన్ ఇవ్వడం మొదలు పెట్టినాడా లేదా? ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచినాడా లేదా? అవునా కదా? మరి గట్టిగా ఒకసారి ఆయనకు చప్పట్లు కొట్టాలి కదా, ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకోవాలి కదమ్మా. వికలాంగులకి మూడు వేల పెన్షన్ ఇచ్చేవాళ్ళు గతంలో, అవునా కదా? ఇప్పుడు వికలాంగులకి అంటే కాళ్ళు చేతులు లేని వాళ్ళకి, చెవుడున్న వాళ్ళకి, కళ్ళు కనిపించిన వాళ్ళకి, వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు రాగానే ఇవ్వడం మొదలు పెట్టినారు. మంచం మీద నుంచి లేలేని వాళ్ళకి పదహైదు వేల రూపాయలు పెన్షన్ పెట్టడం జరిగింది. ఒకేసారి ఒకేసారి ఆర్థికంగా ఇబ్బందులున్నా జగన్మోహన్ రెడ్డి కొన్ని లక్షల కోట్లు అప్పు చేసినా కూడా ప్రజలు ఇబ్బందులు పడకూడదు, నా ఆడవాళ్ళు మా మహిళలు అక్క చెల్లెళ్ళు ఇబ్బందులు పడకూడదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు వెంట వెంటనే నిర్ణయాలు తీసుకోవడం జరిగింది, అవునా కదా? అంతేకాకుండా చదువుకున్న పిల్లలు, నేను ఎన్నో గ్రామాలు తిరిగినా
ఎక్కడ కూడా తప్పవని చెప్పి మీ ఆడవాళ్ళందరికీ మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ నమ్మి ఓట్లేసినందుకే మేము గెలిచినాం. ఈ రోజు మేము గెలవడమే కాదు, ఈ రాష్ట్రాన్ని కాపాడింది ఎవరు తెలుసా? మీరందరూ. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వచ్చింటే, మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి అయింటే ఈ పాటికి మనం అందరం పక్క రాష్ట్రాలలో ఉద్యోగాలు చేసుకోవడానికి అందరూ కూడా వెళ్ళిపోవాల్సి వస్తే కర్మ పట్టేది. ఇక్కడ నా దగ్గర ఈరోజు ఇంకొకటి మాటలు కూడా చెప్తా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి మాత్రమే చేయగలిగిన పని, ఇంకా ఏ ముఖ్యమంత్రి చేయలేని పని ఒకటి ఉంది. ఏందో తెలుసా? సర్పంచ్ నిధుల్లో నుంచి కూడా డబ్బులు కొట్టేసేది కేవలం జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యమైంది. ఇప్పుడు నా దగ్గర ఇక్కడ సర్పంచ్ ఎంపీపీలు కూర్చున్నారు. పాపము ఐదు సంవత్సరాలు వీళ్ళు గెలిచినా కూడా జగన్మోహన్ రెడ్డి వీళ్ళకి వచ్చే డబ్బులు కూడా రానికుండా చేయడం వల్ల వీళ్ళు కూడా ఏం పనులు చేయలేకపోయినారు. కానీ ఈరోజు వీళ్ళు వైసీపీ వాళ్ళ, టీడీపీ వాళ్ళ, జనసేన వాళ్ళ, బీజేపీ వాళ్ళ, ఏ పార్టీ అనేది పక్కన పెట్టండి. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఒకటి మాట చెప్పినారు, సర్పంచ్లు ఎవరైనా కానీ ఏ పార్టీ వాళ్ళైనా కానీ వాళ్ళు గెలిచినారు కాబట్టి వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడాలా, సర్పంచ్లు దర్జాగా మీరు గ్రామాలకు వెళ్ళినప్పుడు రోడ్లు, కాలువలు, లైట్లు, చిన్న చిన్న పనులు కూడా చేయాలనే ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు సర్పంచులకి, ఎంపీపీలకి, అదే మండల ఫండ్స్ కూడా ఏ ఒక్క రూపాయి కూడా పక్కన వాడుకోకుండా వాళ్ళ డబ్బులు వాళ్ళ అకౌంట్ లో వేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పినందుకు మరొకసారి మీ అందరి తరపు నుంచి, సర్పంచుల తరపు నుంచి, ఎంపీపీ తరపు నుంచి అందరూ కూడా ధన్యవాదాలు నేను చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా పని పనే.